All securities report immediately to the ninth floor.
Okay sir.
I can't see anything anymore. What's happening, Arjun? Can you please tell me?
Zubeda, everything is collapse. వాడు మిస్ అయ్యాడు.
Arjun, I'm telling you again. మనం చేస్తుంది చాలా పెద్ద రిస్క్. నీ ఫ్రెండ్స్ని కాపాడుకోవాలనుకుంటే ముందు నువ్వు బ్రతికుండాలి.
సోయిల్ మన చేతిలో ఉంటేనే మనం వాళ్ళని కాపాడుకోగలం, వేరే దారి లేదు.
అర్జున్,
టైం లేదు. You have to execute the plan B. You have to go now. Go.
Okay.
Zubeda, सलाम अलैकुम।
वालेकुम अस्सलाम।
कैसे हो बेटी?
बढ़िया। Arjun.
Yeah.
He's going to the washroom.
Go go go. Ventilator ద్వారా లేడీస్ వాష్రూమ్ లోంచి జెంట్స్ వాష్రూమ్ లోకి వెళ్ళి ఇంజెక్షన్ ఇచ్చి వాడిని పైకి లాగే.
Get the convoy ready. Sir is gonna leave in ten minutes.
Arjun.
Yeah.
It's not happening. He's leaving the place in ten minutes. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో.
Welcome to my Karachi. But what is this Arjun? నువ్వేదో marshal under cover, hundred percent success rate ఏవేవో చాలా చెప్పారు నీ గురించి. నువ్వేంటి ఏ ప్లాన్ లేకుండా ఇంత సింపుల్గా దొరికిపోయావు?
నా ప్లానే దొరికిపోవటం. సోహెల్, ఇది నీ కరాచీ. ఇక్కడ ఇలాంటి హోటల్ ఒకటి ఉందని నీకు తెలుసు. ఈ హోటల్ నీ కంట్రోల్లో ఉంటుందని కరాచీకి తెలుసు. బట్ ఈ కన్స్ట్రక్షన్లో ఎన్ని కాలమ్స్ ఉన్నాయి, ఎన్ని బీమ్స్ ఉన్నాయి, ఎన్ని కారిడార్స్ ఉన్నాయి, ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఎన్ని ఫైర్ ఎగ్జిట్స్ ఉన్నాయి, ఎన్ని ఎస్కేప్ రూట్స్ ఉన్నాయో నాకు తెలుసు. బ్లాస్ట్ చేయటానికి ఓ ట్వంటీ కేజీస్ జెల్టన్ స్టిక్స్ సరిపోతాయి అనుకుంటా కదా. Single button, your chapter close. Tera Baap becomes లావారిస్.
ఏ అర్జున్, छोड़ दिया तुझे, चल निकल.
అబే బటన్ పే ఉంగ్లీ మేరా హై, దబాऊं క్యా? అందరినీ బయటికి వెళ్ళమని చెప్పు. వాష్రూమ్కి వెళ్దామా? నువ్వు కనిపించకపోతే కరాచీ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది అనుకున్నాను. ఇంత బజ్ లేదే. నా ఫ్రెండ్స్ని ఎక్కడ దాచావు? బోల్.
నీకేమనిపించినా నాతో చెప్పచ్చు, బట్ నీకేం కావాలన్నా సోహేల్ని అడగాలి. నేను సోహెల్ కాదు, సోహెల్ బాడీ డబుల్. అర్జున్ మనకి దొరికితే ఒక్కడే, వాడికి నా బాడీ డబుల్ దొరికితే కరాచీలో వాడికి సపోర్ట్ చేస్తున్న ఏజెంట్స్, వాళ్ళ సేఫ్ హౌస్ మొత్తం finish. I'm connected to G P S. You are gone baby.
వాడు నాకు ప్రాణాలతో కావాలి. कुत्ते को लेकर आओ. हर पाकिस्तानी का.
నీ స్పీచ్లు రోడ్ షోలో క్రౌడ్ పులింగ్కి పనికొస్తాయి సోహెల్. ఇక్కడ పాకిస్తాన్ ఒక దేశం, అది ప్రపంచంతో ఏం మాట్లాడాలో చెప్పడానికి నువ్వు సరిపో.
तो जाओ, अकेले लड़ो, फिर समझ में आ जाएगा कि हिंदुस्तान काफिरों का नहीं, वीरों का देश है. और अगर वो काफिरों का देश होता तो अब तक हमारे हाथों में होता. जाओ, अमेरिका से भीख मांगो.
బేటా, జుబాన్ సంభాల్ కే బాత్ కరో, नहीं तो I S I की రెస్పెక్ట్ ఇవ్వడము వచ్చు, కిందకి పడేయడము వచ్చు.
क्या करेगा, क्या करेगा तू?
సోహెల్,
భాయ్, నా కంగారేంటో నీకు తెలుసు.
పన్నెండు గంటల్లోగా వాడెక్కడున్నా వెతికి పట్టుకుని మీ ముందు నించో పెడతాను.
బాడీలో రెండు బుల్లెట్స్ దిగినా వాడు ఏ మెడికల్ షాప్కి వెళ్ళలేదు.
కరాచీలోనే ఎవరో వాడికి హెల్ప్ చేస్తున్నారు.
కౌనే वो?
ఓ ఓ ఓ ఇది నా ఇల్లే. కంగారు పడకు, నేను తప్ప ఎవరూ లేరు.
నేను ఇక్కడ ఉంటే నీకు చాలా రిస్క్.
నువ్వు ఇప్పుడు బయటకు వెళ్తే అంతకన్నా రిస్క్ తెలుసా? You wanna know what's happening in Karachi? బయట నీకోసం చావు వెయిట్ చేస్తోంది.
నా ఫ్రెండ్స్ నాకు ప్రాణాలతో కావాలి. వాళ్ళని ఎలాగైనా కాపాడుకోవాలి.
నాన్న రా ఏజెంట్. అందుకే థర్టీ ఫైవ్ ఇయర్స్గా పాకిస్తాన్లోనే ఉంటున్నాం. నాన్న కమ్యూనికేషన్స్ ఇంజనీర్గా పనిచేస్తుండేవారు. ఒక ఆపరేషన్లో చనిపోయారు. I miss him. Do you miss someone? <laughs> It's okay. చెప్పాలనిపిస్తేనే చెప్పు.
హలో హలో అర్జున్, ఇది నువ్వేనని నాకు తెలుసు. అర్జున్ ప్లీజ్ మాట్లాడు. అర్జున్, అందరి గర్ల్ ఫ్రెండ్స్ లాగా ఎప్పుడొస్తావు, ఎక్కడున్నావు, ఎన్నింటికి వస్తావు, డిన్నర్కి తీసుకెళ్ళు, మూవీస్కి తీసుకెళ్ళు, నాతోనే టైం స్పెండ్ చేయని నేను అడగను. ఎప్పుడైనా ఒక ఫోన్ కాల్, కుదిరితే ఒక సెల్ఫీ, నువ్వు నన్ను మిస్ అవుతున్నావన్న ఒక్క ఫీలింగ్ చాలు. అర్జున్, అర్జున్.